క్రికెట్ని మతంలా భావించే భారత్లో ఐపీఎల్ సక్సెస్ కావడానికి ప్రధాన కారణం ఫ్యాన్స్. అయితే ఆ ఫ్యాన్స్ ఇప్పుడు ఐపీఎల్ కారణంగా గ్రూప్స్గా విడిపోయి కొట్టుకుంటున్నారు. ఒకప్పుడు Team India ఫ్యాన్స్ అంటూ కాలర్ ఎగరేసిన సగటు క్రికెట్ ప్రేక్షకుడు ఇప్పుడు RCB, csk, ముంబై ఇండియన్స్ అంటూ ఆయా టీమ్స్ పై ప్రేమను చూపిస్తున్నారు. అయితే కొంతమంది ఐపీఎల్ ప్రేమికులు సోషల్ మీడియాలో దిగజారి ప్రవర్తిస్తున్నారు. స్టేడియం బయట కూడా ఇతర ఫ్రాంచైజీ ఫ్యాన్స్ని ఎగతాళి చేయడం, ట్రోల్ చేయడం చేస్తున్నారు. ఈ మధ్య ఇది శృతిమించి పాకాన పడుతోంది. అభిమానులు ఒకెత్తైతే ఈసారి కామెంటేటర్స్ కూడా దిగజారి ప్రవర్తించారు. వార్తల్లో నిలవాలి అనే తపనో లేక సొంత జట్టుకి మద్దతు తెలపాలనే విభిన్న మనస్తత్వమో తెలియదు కానీ న్యూట్రల్గా ఉండాల్సిన కామెంటేటర్స్ కూడా హద్దులు దాటి మాట్లాడారు. తమ వ్యాఖ్యానంతో అభిమానుల మధ్య అగ్గిని రాజేశారు. దీని గురించి మనం అనలైజ్ చేసినట్టయితే ఈ సీజన్ మొత్తం Team India మాజీ ఆల్రౌండర్ Irfan Pathan Hardik Pandya పై నోరు పారేసుకున్నాడు. ప్రతి విషయాన్ని పెద్దదిగా చూస్తూ Hardik Pandya పై విమర్శలు గుప్పించాడు. దిగ్గజ కామెంటేటర్ అయిన Sunil gavaskar కూడా ఛాన్స్ దొరికిన ప్రతిసారి విరాట్ కోహ్లీపై విమర్శలు గుప్పించాడు. పదే పదే అతని స్ట్రైక్ రేట్ని ప్రస్తావిస్తూ తక్కువ చేసే ప్రయత్నం చేశాడు. దీనికి కోహ్లీ కూడా ఘాటుగానే స్పందించాడు. ఓ దశలో కోహ్లీని టీ ట్వంటీ ప్రపంచ కప్కి ఎంపిక చేయవద్దనే చర్చ కూడా చేశారు. కానీ ఈ విమర్శలకి Virat Kohli బ్యాట్తోనే సమాధానం చెప్పాడు. ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా నిలిచి అందరి నోళ్లు మూయించాడు. ఇక Ambati rayudu అయితే RCB ఫ్యాన్స్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. విరాట్ కోహ్లీపై అతనికి ఉన్న వ్యక్తిగత కక్షో లేక csk ని ప్లే ఆఫ్స్ చేరకుండా RCB అడ్డుకుందో తెలియదు కానీ Ambati rayudu కూడా RCB ని బోర్డర్ లైన్ క్రాస్ చేసి మరీ ట్రోల్ చేస్తున్నాడు. చెన్నైని ఓడించిన మరుక్షణం నుంచి RCB పై విమర్శలు గుప్పిస్తూనే ఉన్నాడు. తన కామెంటరీతో పాటు సోషల్ మీడియా వేదికగా RCB జట్టుని, ఆటగాళ్ళని తప్పుబడుతూ ఫ్యాన్స్ని రెచ్చగొడుతున్నాడు. ఈ క్రమంలో కామెంటేటర్స్ పై రియల్ క్రికెట్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది భారత క్రికెట్కి ఏమాత్రం మంచిది కాదని హెచ్చరిస్తున్నారు.